అండి అందరికీ నమస్తే అండి. పాల తాలికలు పాయసం చూపిస్తానండి. వినాయకుడికి మనం ప్రసాదంగా చేసి పెడుతుంటాము. అలాగే తాలికలు పాయసం తినాలన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంది. చూడండి, ముందుగా సగ్గుబియ్యం ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఒక చిన్న టీ గ్లాస్ నిండా. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు నిండా నీళ్లు పోసి ఒక చిటికెడు సాల్ట్ వేసానండి. ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక కప్పు పిండి అండి. ఇలా కప్పు పిండి తీసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా అంతా బాగా కొంచెం చేయి తడి చేసుకుంటూ ఇలా ముద్దగా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్ ముద్ద అయ్యేంత వరకు బాగా కలుపుకొని తాలికలు చేసేటప్పుడు కొంచెం పిండి తీసుకొని అలాగే చేతికి అంటుకోకుండా ఉండాలంటే కొంచెం నేతిని చేతికి అప్లై చేసుకొని ఇలాగ తాలికలన్నీ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నా కదా, అలా తయారు చేసుకోవాలండి. మీరు జంతికలు గొట్టంలో తయారు చేసుకోవచ్చు. అలాగే కొంచెం పిండి ముద్ద ఉంచుకొని ఇలాగా ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు వేసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా వాటర్లో బాగా కలుపుకోండి. పక్కన పెట్టుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకొని అలాగే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు ముక్కలు ఇవన్నీ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు బాగా వేపుకొని ప్లేట్లో తీసుకున్నానండి. ఏ కప్పుతో వేస్తామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం పొడి, ముప్పావు కప్పు నీళ్లు పోసి బెల్లం పూర్తిగా కరిగిపోయేంత వరకు కరిగించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని ఒక పెద్ద గ్లాసు నిండా నీళ్లు పోసి నీళ్లు మరగనివ్వండి. మరగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసి ఒకసారి బాగా ఇలా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి సగం వరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యాన్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. సగ్గుబియ్యం పట్టుకొని పూర్తిగా ఉడకబడలేదు. మనం పాలల్లో ఉడకతాయి సగ్గుబియ్యం, అలాగే తాలికలు వేసినప్పుడు ఉడుకుతాయి. అందుకని సగం ఉడికితే సరిపోతాయండి. చూడండి, ఒక హాఫ్ లీటర్ పాలు పోసాను. పచ్చివైనా పర్వాలేదు, కాచినవైనా ఏవైనా వేసుకోవచ్చు. పాలు చూడండి బాగా కాగాయి. ఈ విధంగా కాసేపు మరగనివ్వాలి. ఇప్పుడు తాలికలు వేసుకోవాలండి. అన్నీ ఒకే దగ్గర కాకుండా ఇలా కడాయి పక్కలంతా కానీ వేసుకొని పైన ప్లేట్ పెట్టి 10-15 నిమిషాల సేపు తాలికలు ఉడికించుకోవాలండి. కొంచెం ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి నీళ్ళు ఉన్నాయి కదా, అవంతా కానీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పాల తాలికలు విరిగిపోకుండా కాస్త చిన్నగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి 10 నిమిషాల సేపు ఉడకనివ్వండి. ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి నిదానంగా ఇలాగా కలుపుకోవాలండి. ఈ సగ్గుబియ్యం కిందనే అంటుకోపోతాయి, అందుకని కొంచెం చిన్నగా ఇతో కలుపుకుంటుండాలండి. కొంచెం పాయసం కానీ చిక్కబడింది చూడండి. ఇప్పుడు 3-4 యాలకులు పొడి చేసి వేసుకొని అలాగే వేపి పెట్టుకుని నట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కానీ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన ఈ బెల్లం నీళ్లు పోయాలండి. ఇవన్నీ ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక 2 నిమిషాల సేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. తాలికలు కానీ చూడండి చక్కగా ఉడికిపోయాయి. అంతేనండి, పాల తాలికల పాయసం రెడీ అయిపోయింది. రుచి సూపర్గా ఉంది.